Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా పెన్షన్దారులకు సంబంధించి భారీ శుభవార్త చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్త అయితే చెప్పారు. అక్టోబర్ నుంచే కొత్త పెన్షన్ అయితే మనకి అందించబోతున్నారు. దీని గురించిన సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. న్యూ పెన్షన్ స్కీమ్ రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్త అయితే వచ్చింది. అక్టోబర్ నుంచే కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఏపీ ప్రభుత్వం పెన్షన్లపై కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏపీ ప్రభుత్వం అక్టోబర్ నుండి కొత్త పెన్షన్లు అందించే ప్రక్రియను ప్రారంభించనుంది. ప్రభుత్వం గతంలో తొలగించిన పెన్షన్దారుల వివరాలను సేకరించడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం గ్రామ సభల ద్వారా అర్హత నిర్ధారణ, గ్రామ సభలు నిర్వహించి ఆరు అంచెల తనిఖీ ప్రక్రియ ద్వారా వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులలో అర్హులను అలాగే అనర్హులను గుర్తిస్తారు. ఈ జాబితాలను సచివాలయాల్లో అయితే ప్రదర్శించి ఆ తర్వాత వారికైతే వివరణ అయితే తీసుకుంటారు వారి ద్వారా. ఇక పెన్షన్కు కొత్త విధి విధానాలు అయితే ఏర్పరుస్తున్నారు. ఏపీ ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి కొత్త పెన్షన్లపై విధి విధానాలను త్వరలో ప్రకటించనుంది. ఇది నూతన దరఖాస్తు స్వీకరణకు కూడా పునాది అయితే వేస్తుంది. అనర్హుల తొలగింపు ప్రక్రియ. ఇక అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నారని వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం అనర్హులను తొలగించేందుకు గాను చర్యలు అనేవి తీసుకుంటోంది. అర్హత ఉన్న వారికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పెన్షన్ల విధానంలో మార్పులు చేస్తోంది. ఎవరూ పెన్షన్కి దూరం కాకుండా చూడాలని అయితే నిర్ణయించింది. పెన్షన్దారుల సమాచారం యాప్లో పెన్షన్లకు సంబంధించిన సమాచారాన్ని మొత్తం సులభంగా పొందేందుకు గాను ప్రభుత్వం ఒక యాప్నైతే ప్రవేశపెట్టే యోచనలో ఉంది ప్రస్తుతం. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారుల వివరాలనైతే అందులో ఉంటాయన్నట్లుగా మనకైతే సూచించడం అనేది జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే అక్టోబర్ పెన్షన్కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. ఎవరైతే కొత్తగా పెన్షన్దారులు ఉన్నారో వీరందరికీ గాను అక్టోబర్ నుంచి అయితే పెన్షన్ అయితే ఇవ్వబోతోంది. అంతేకాకుండా ఈ ప్రక్రియను ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. ఎవరైతే పెన్షన్కి అర్హత ఉండి పెన్షన్ తీసుకోలేని వారు ఉన్నారో వీరందరినీ గ్రామ సభల ద్వారా అయితే గుర్తించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా చాలామందిలో ఒక అపోహ అయితే ఉంది, ఏదైతే అనర్హులకు పెన్షన్ అయితే ఇస్తున్నారన్నట్లుగా. ఈ అపోహకు సంబంధించి అనర్హులకైతే వేట్ అనేది వేస్తుంది. దీనికి సంబంధించి అనర్హులుగా ఉన్న వారిని ఆరు అంచెల తనిఖీ కార్యక్రమాన్ని అయితే నిర్వహించి అనర్హులను అయితే గుర్తించి వీరికి పెన్షన్ అయితే రద్దు చేస్తుంది. ముఖ్యంగా ఇది గమనించండి. అంతేకాకుండా ఎవరైతే యాభై ఏళ్ళకి సంబంధించిన పెన్షన్దారుల విషయంపై కూడా మనకు ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన అప్డేట్ తెలుసుకోవాలంటే మే ముఖ్యంగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరైతే ఈ అప్డేట్స్ పొందగలరు. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు వెళ్దాం. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే యాభై ఏళ్ళు దాటిన వారికి పెన్షన్లు అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. యాభై ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి పెన్షన్లు అందించే ప్రక్రియపై కసరత్తు అయితే పూర్తయిందని ఈ మేరకు అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించినట్లు మనకి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. చూసారు కదా, యాభై ఏళ్ళు దాటిన వారికి పెన్షన్లు అయితే ఇస్తున్న నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనారిటీలకు సంబంధించి పెన్షన్లు అందించే ప్రక్రియపై కసరత్తు పూర్తయిందన్నట్లుగా మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు ఆదేశించడం అన్నట్లు జరిగినట్లుగా మనకి ఈ అప్డేట్ అయితే వివరించింది. చూసారు కదా, మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ నోటిఫికేషన్గా పొందేందుకు గాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు మెయిన్ అప్డేట్ పొందగలరు. ఇక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఇంపార్టెంట్ అప్డేట్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ షేర్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.